నమస్కారం. శుక్రవారం జన్మించిన వాళ్ళు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించటానికి ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత దీపారాధన చేసి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం అశ్వధ్వజాయ విద్మహే ధనుర్హస్తాయ ధీమహి తన్నో శుక్రః ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని శుక్రవారం జన్మించిన వాళ్ళు ప్రతిరోజు స్నానం చేసి ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే జీవితంలో చక్కటి సత్ఫలితాలు కలుగుతాయి. శుక్రవారం జన్మించిన వాళ్ళు దాదాపుగా పుట్టుకతో ధనవంతులుగా ఉంటారు. ఒకవేళ పుట్టుకతో ధనవంతులుగా లేకపోయినప్పటికీ జీవితంలో ఖచ్చితంగా ధనవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడూ కూడా డబ్బుకు లోటు లేకుండా జీవితాన్ని కొనసాగిస్తారు. ఎంత ఖర్చు పెట్టినా తరగని సంపద అనేది శుక్రవారం జన్మించిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. విలాసంగా జీవించేటటువంటి లక్షణం ఉంటుంది. వీళ్ళ జీవితంలో ఆశ్చర్యపరిచేటటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఎదుటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా కనీ విని ఎరుగని రీతిలో అద్భుతమైనటువంటి విషయాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. అలాగే శుక్రవారం జన్మించిన వాళ్ళు అద్భుతమైన విజయాలు సాధిస్తారు. చరిత్రలో చెరగని స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. అలాగే వీళ్ళు ఎప్పుడూ జీవితాన్ని ఆనందమయంగా తీసుకుంటారు. వీళ్ళకి శాశ్వతమైన శత్రువులంటూ ఎవరూ ఉండరు. ఒకవేళ శత్రువులు ఉన్నప్పటికీ వాళ్ళు కూడా క్రమక్రమంగా మిత్రులుగా మారిపోతూ ఉంటారు. వీళ్ళకి ఎక్కువ మంది స్నేహితులు ఉంటూ ఉంటారు. అయితే కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడినప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. శుక్రవారం జన్మించిన వాళ్ళు జీవితంలో దేనికి లోటు లేకుండా జీవితంలో అన్ని రకాలైనటువంటి భోగభాగ్యాలను అందిపుచ్చుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుక్రవారం జన్మించిన వాళ్ళు కళారంగంలో రాణించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సంగీత నాట్య రంగాలలో, సినిమా టీవీ రంగాల్లో అత్యున్నత స్థాయిలో రాణించే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వ్యాపార పరంగా వస్త్ర వ్యాపారం చేసిన, fancy and Kangan halls, ladies emporium, boutique ఇలాంటి వ్యాపారాలు చేసిన విశేషమైన లాభాలు పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. శుక్రవారం జన్మించిన వాళ్ళు జీవితంలో అత్యున్నత స్థాయిలో ఎదగాలంటే ప్రతిరోజు స్నానం చేసి దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం అశ్వధ్వజాయ విద్మహే ధనుర్హస్తాయ ధీమహి తన్నో శుక్రః ప్రచోదయాత్. ఈ మంత్రజపం చేయండి. శుక్రవారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా అత్యున్నత స్థాయికి ఎదగండి. స్వస్తి.